Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అల్లం చట్నీ మన దోశ, ఇడ్లీ, రైస్లోకి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉండే అల్లం చట్నీ అనేది ఈరోజైతే చూపిస్తున్నాను. అయితే మనం ఒక బౌల్ కొలత అనేది చూసుకోవాలి. మనం ఒక పెద్ద కమలా పండు సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. దీన్ని క్వాంటిటీ కొలిచాను నేను ముందే. ఒక బౌల్ నిండా అయ్యింది అంటే అల్లం ముక్కలు వేసిన బౌల్ నిండా చింతపండు అయితే అయ్యింది. అదే గిన్నె నిండా అల్లం ముక్కల్ని, అదే గిన్నె నిండా బెల్లాన్ని కూడా తీసుకోవాలి. అల్లం ముక్కలు అనేది చక్కగా కట్ చేసి కడిగిన తర్వాత కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. పదన అనేది ఏమీ లేకుండా చూసుకొని తర్వాత ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం అనేది కొంచెం కలర్ మారి కొంచెం కలర్ మనకు బ్రౌనిష్గా వస్తుంది కదా, ఆ విధంగా అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మనం నోటికి రుచిగా లేనప్పుడు, అదేవిధంగా జ్వరం ఆ విధంగా ఉన్నప్పుడు ఈ చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పక్కకు ఒక గిన్నెలో వాటర్ అయితే వేసుకోవాలి. దీనికి చింతపండును అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం వేడి అవుతున్నప్పుడు ఇందులో చింతపండు వేసేయాలి. దీంట్లోకి కొంచెం నల్లగా ఉండే చింతపండు, అంటే లాస్ట్ ఇయర్ చింతపండు యూజ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పి నేను పాతదైతే వేస్తున్నాను. దానివల్ల కొంచెం కలర్ అనేది బ్లాక్గా వచ్చింది. మీకు ఇష్టం ఉంటే మన ఫ్రిడ్జ్లో పండు దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు. మొత్తం మీద దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. తర్వాత ఒక 2-3 స్పూన్లన్నీ ధనియాలు, కొంచెం జీలకర్ర, అదేవిధంగా కొన్ని ఆవాలు వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ అల్లం చట్నీ అనేది మనకు సీజన్తో సంబంధం ఏమీ ఉండదు. మనం అల్లం ఎప్పుడైనా తీసుకొచ్చుకొని ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు. మామూలుగా మామిడికాయలు అలాంటివి అయితే సీజన్ల వారీగా చేసుకుంటూ ఉంటాము. ఉసిరికాయ కూడా సీజన్లో చేసుకుంటూ ఉంటాం కదా. కానీ దీనికి సీజన్తో ఏమీ సంబంధం ఉండదు. మనం ఇష్టం వచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఈ చట్నీ కోసం తాలింపు అయితే చేస్తున్నాను. మనం ఏ గిన్నెతో అయితే అల్లం తీసుకున్నామో ఆ గిన్నె నిండా ఆయిల్ అనేది తీసుకోవాలి. నేను స్పూన్స్తో చూపిస్తున్నాను. దాదాపు ఒక 6 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. దీంట్లోకి ఆయిల్ వేడెక్కగానే కొన్ని ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. తర్వాత మన పిడికెడుతో ఎన్నైతే వస్తాయో గుప్పెడన్ని వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసి మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మనకు చట్నీ కోసం తాలింపు అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారనివ్వాలి. లాస్ట్లో పసుపు వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇది నిలువ పచ్చడిలాగా మనకు చక్కగా పనిచేస్తుంది. దాదాపు ఒక 3 నుంచి 4 నెలలు నిల్వ ఉంటుంది. ధనియాలను మిక్సీకి అయితే చేస్తున్నాను. ఏవి మనం మిక్సీ చేసినా కూడా కొంచెం చల్లారనిచ్చి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసాను. అదేవిధంగా ఇంకొక గుప్పెడన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసినవి ఇందులో వేసేస్తున్నాను. వీటన్నింటినీ కలిపి ఇంకోసారి మిక్సీ అయితే చేసుకోవాలి. పేస్ట్ అనేది మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం, అంటే మనం ఏ బౌల్తో అయితే అల్లం ముక్కలు తీసుకున్నామో ఆ బౌల్తో సగం కప్పు కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం ఎంత తీసుకున్నామో అందులో సగం అయితే సాల్ట్ వేసాను. దాన్ని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి చింతపండు, మనం ఉడికించుకున్న చింతపండు, అదేవిధంగా బెల్లం కూడా వేసి దాన్ని కూడా మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసిన మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా ఇందులో తాలింపులో వేసేసి మొత్తం అందులో మిక్స్ చేయాలి. ఈ తాలింపులో ఈ చింతపండు, బెల్లము, ఉప్పు, కారం వేసింది ఇది మొత్తం టోటల్గా మిక్స్ అయ్యేంత వరకు స్లోగా మనం దీనంతటిని మిక్స్ చేసుకోవాలి. లేదంటే మనం అల్లము, వెల్లుల్లి, ధనియాలు మిక్సీకి పట్టాం కదా, దాంట్లోనే చింతపండు, బెల్లము వేసి కూడా మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే సపరేట్గా పట్టాను. ఈ విధంగా మొత్తం టోటల్గా మిశ్రమాన్ని అంతటినీ కలుపుకోవాలి. అంతే అండి, అల్లం పచ్చడి అయితే మనకు టేస్టీగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ స్వీట్గా, పుల్ల పుల్లగా బాగా ఉంటుంది. ఇడ్లీలోకి, దోశ, చపాతీ, రైస్లోకి దేంట్లోకైనా చాలా సూపర్గా ఉండే అల్లం చట్నీ అనేది రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ అల్లం చట్నీని మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తినే అల్లం చట్నీ అయితే ప్రిపరేషన్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.